Hello guys, I'm Maha. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మరి ఈ ఇయర్ ఉగాదికైతే మేము మా పుట్టింటికి వచ్చేసాము. ఈ ఉగాది ప్రతి కుటుంబాల్లో కూడా సుఖ సంతోషాలు తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఉదయాన్నే లేవగానే మా ఇంట్లో మొక్కల చుట్టూ తిరుగుతూనే ఉంటాము. ఎందుకంటే మా అమ్మ మొక్కలు బాగా పెంచుతారనమాట. మా ఇంట్లో లేటుగా లేచేది నేనే. నేను లేచేసరికి గడపలకి పసుపులు కుంకాలు పెట్టేస్తున్నారు. ఆడపిల్లలు ఉన్న ఇంట్లో పండగలు ఏమైనా వచ్చాయంటే కలకలలు ఆడిపోతాయి. పెయింట్ వేసిన గడపకి పసుపు వేసి తెగరుద్దేస్తుంది మా చెల్లి. ఈ గుమ్మం మీద ముగ్గులన్నీ కూడా నేనే వేసాను. పుట్టింటి నుంచి మనం వెళ్ళినా మన గుర్తులు మాత్రం ఇలా మిగిలిపోతాయి. నేనైతే పొద్దు పొద్దున్నే మేడ మీదకి వెళ్ళాను, ములక్కాళ్ళు అవి కోసి తెద్దామని. మెట్లన్నీ కడిగి శుభ్రంగా ముగ్గులు పెట్టేశారు. మేడ మీద కూడా ఏ మూలలో వదలలేదు, శుద్ధముక్క కరిగిపోయేలా గీసేశారు. మా మేడ మీదకి వెళ్తే పక్కింటోళ్ళది అరటి చెట్టు ఉంటుంది అనమాట. మేము అన్నం తినాలంటే ఒక పెద్ద ఆకు కోసి తెచ్చేసుకుంటాం. ఇంట్లో అందరూ ఉన్నామంటే మాత్రం అరిటాకులోనే భోజనం చేస్తాము. పక్కింటోళ్ళు అరటి చెట్టుని మా కోసమే పెంచుతున్నట్టుంది. అరిటాకులో భోజనం చేయడం అనేది ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. మా ఇంటి మేడపైకి రాగానే చుట్టూ చెట్లే కనిపిస్తాయి. పక్కింటోళ్ళు ఉసిరి చెట్టు కూడా మా ఇంటి మేడ మీదకే వస్తుంది. ఉసిరికాయలు కాసినప్పుడైతే వాళ్ళ ఇంట్లో కంటే మా ఇంట్లోనే ఎక్కువ ఉంటాయి. ఇప్పుడైతే కాయలు ఎక్కువ లేవు, కానీ కాయలు ఉన్నప్పుడైతే చెట్టు నిండా ఆకుల కంటే కాయలే కనిపిస్తాయి. మా ఇంటి సరౌండింగ్లో ఎక్కువగా కూరగాయల చెట్లు, పళ్ళ చెట్లే ఎక్కువ కనిపిస్తాయి. మా ఇంట్లో అయితే మునగ చెట్టు ఉంది. కాయలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ చెట్టు వేసి దాదాపు 5 సంవత్సరాలు అయి ఉంటుంది. చిన్న చెట్టు అయినా కాయలు ఎక్కువ కాసేవి, ఇప్పుడు ఇంకా ఎక్కువగా కాస్తున్నాయి. మేము పుట్టింటికి వచ్చిన ప్రతిసారి మాత్రం మా అమ్మ నెలకు సరిపడా ములక్కాయ ముక్కలు కట్ చేసి కవర్లో వేస్తుంది. మేమేమి మందులేసి పెంచం కాబట్టి ఇలాంటివి తినడానికి మా ఇంట్లో వాళ్ళందరూ బాగా ఇంట్రెస్ట్ పెడతారు. మందు లేకుండానే ఇంట్లోనే కూరగాయలు పెంచేవారు. కూరగాయలు ఈ మధ్య అంటే కొంటున్నాం కానీ ఒకప్పుడైతే ఇంట్లో పండించినవి తినేవాళ్ళం. వేప కూడా మేము బయట కొనుక్కోలేదండి, ఇంటి ముందే చెట్టు ఉంది. ఇంటి ముందు వేప చెట్టు ఉండాలని ఈ చెట్టుని మా నాన్నమ్మ వేశారు. చెట్టు కింద నిలబడ్డాం అనుకోండి, సాయంత్రం అయ్యేసరికి వేప అంతా గుబాళిస్తుంది. మా ఇంట్లో ugadi pachadi చేస్తే అందరూ అడిగి తీసుకెళ్లేవారంట. ఇప్పుడు కూడా అంతే ఎక్కువగా చేస్తారు. ఇదిగోండి, ఇదే మా చెట్టు వేప పువ్వు. బయట కొన్నదానికి మన ఇంట్లో దానికి తేడా చూడని మా చెల్లి చూపిస్తుంది. పొద్దున్నే లేచి అప్పటికప్పుడు కోసామండి ఈ పువ్వు. మాకు కూడా ఇవన్నీ బాగా తెలియాలి అని మా అమ్మగారు దగ్గరే కూర్చోబెట్టుకొని ఇవన్నీ చెప్తూ చేయిస్తున్నారు. బుద్ధిగా కూర్చొని వేప అంతా బాగా నలిపేసి పువ్వునంతా వేరు చేసింది మా చెల్లి. వేప అంతా వేరు చేసిన తర్వాత ఆ రెక్కల్లాంటివి మాత్రమే పచ్చళ్ళలో వేస్తారండి. ఫ్లవర్ అంతా వేరు చేసిన తర్వాత కొమ్మలకి చిన్న చిన్న పిందెల్లాగా ఉంటాయి. వాటిని బాగా ఎండబెట్టి పౌడర్ చేసి గోరువెచ్చని నీళ్ళలో తాగమని చెప్తారు. ఒక్కో చోట ఒక్కోలా చేసుకుంటారండి వేప పచ్చడి. మా అమ్మ అయితే ఫస్ట్ నుంచి ఇలాగే చేసేదంట. మాకు కూడా మా అమ్మ చేసిన వేప పచ్చడి టేస్ట్ అంటే చాలా ఇష్టం అండి. పొద్దున్నే లేచి ఆ ముక్కలన్నీ కోయడానికే చాలా టైం పడుతుంది.
మా నాన్నమ్మ పచ్చడి కలపడానికి ఒక స్టీల్ బకెట్ వాడేవారు అనమాట. ఇప్పటికే అందులోనే మా అమ్మగారు కూడా పచ్చడి చేస్తున్నారు. మా ఇంట్లో పచ్చడి చూసి మా ఆయన అయితే తెగనవుతారు. మీరు ugadi pachadi చేస్తున్నారా లేకపోతే పంచామృతం చేస్తున్నారా అని పొద్దున్నుంచి ఒకటే గోల పెడుతున్నారు. ఏమో మరి మాకున్న అలవాటు ప్రకారమే మేము చేసుకుంటున్నాము. బనానాలన్నీ తొక్కలు తీసేసి బకెట్లో వేస్తున్నారు కదా, ఇవన్నీ చేత్తో గట్టిగా మ్యాష్ చేస్తారనమాట. అరటిపళ్ళు అయితే డజన్ పైనే వేశారు. ఈ పచ్చడి అయితే సరిపోదండి, మేము ఇంట్లో కాస్త తిని పక్కింటోళ్ళు పంచిపెట్టుకోవడానికే. ఇంకా చాలామంది పచ్చడి పంపాలి కదా, వేరే దాంట్లో మళ్ళీ చేస్తారు. అరటిపళ్ళని అయితే కచ్చపచ్చగా బాగా నలిపేసి అందులో చింతపండు పులుసు అయితే వేస్తున్నారు. ఉగాది అంటేనే తెలుగు సంవత్సరం కదా. ఆ తెలుగు సంవత్సరాలు పుట్టిన ఊరేనండి మాది. దానికైతే చాలా పెద్ద కథ ఉంది. అదంతా కూడా నేను టెంపుల్ చూపించి వ్లాగ్ చేస్తాను. ఫెస్టివల్స్ అంటేనే చాలా మెమొరీస్ ఉంటాయి. మరి ఉగాది అంటే మీకేమన్నా మెమొరీ ఉంటే చెప్పేయండి. నాకైతే ఒక పెద్ద మెమొరీ ఉంది. చిన్నప్పుడు మా నాన్న మా బాబాయ్ని వేప కొయ్యమని పంపారనమాట. అక్కడే కబుర్లు పెట్టుకుని కూర్చున్నాడు మా బాబాయ్. ఇంకా రాలేదని నన్ను పంపారు. మేము ఉన్న ఈ ఏరియా అంతా మల్లి తోటలు అనమాట. అక్కడ ఏయో నాలుగు కుక్కలు కూర్చొని ఉన్నాయి. నన్ను చూసి నా వెనకాలే పడితే ఇక పరుగో పరుగు వెళ్ళి మళ్ళీ తొప్పులో పడిపోయాను. మా బాబాయ్ పరుగు పరుగున వచ్చి కుక్కలు కొట్టాడు. అప్పటికి నా ఏజ్ 7 years ఉంటుంది. ఏడుస్తున్న నన్ను భుజాల మీద ఎక్కించుకొని తీసుకొచ్చాడు వేపుతో. ఇప్పటికీ నాకు అది గుర్తుండిపోయింది. అలా కబుర్లు చెప్పుకుంటూ పచ్చడి అయితే కలిపేసాం. కారం కోసం కాసిన పచ్చిమిరకాయ ముక్కలు, అల్లం ముక్కలు కూడా వేశారు ఇందులో.
పచ్చగా ఉండే గ్రేప్స్ని తీసుకొచ్చి బాగా మ్యాష్ చేస్తారు. ఆ మ్యాష్ చేసిన వాటిని కూడా ఈ పచ్చడిలో వేస్తారనమాట.
చింతపండు పులుసు సరిపోలేదంట, బాగా చిక్కగా ఉందని మళ్ళీ వేస్తున్నారు. ugadi pachadi అయితే ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. అన్నీ అడ్జస్ట్ చేసేసాక లాస్ట్లో వేయాల్సినవి 2 ఉన్నాయి. పుట్నాల పప్పులండి. మా పచ్చడిలో ఇదే హైలైట్. మేమైతే పచ్చడిలో ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుని కూడా తినేవాళ్ళం చిన్నప్పుడు. ఇదిగోండి వేప పువ్వు ఫిల్టర్ చేసి రెడీగా పెట్టారు. లాస్ట్లో దీన్ని యాడ్ చేస్తారు. కొత్త సంవత్సరానికి welcome చెప్తూ ప్రతి ఒక్కరూ రుచి చూడాల్సిందే ఇది. అన్ని రుచులు కలిపిన ఈ ugadi పచ్చడిని తినడం మన ఒంటికి ఇంటికి మంచిదని చెప్తారు పెద్దవాళ్ళు. మాకైతే చిన్నప్పుడు పచ్చడి తినగానే నోటికి ఏ రుచి తగిలితే ఈ సంవత్సరం అంతా నీకు అలా ఉంటుందని చెప్పేవాళ్ళు. చేదు తగిలితే చేదుగా ఉంటుందని, తీపి తగిలితే తీయగా ఉంటుందని చెప్పేవాళ్ళు. ugadi pachadi అయితే రెడీ అయిపోయింది. నేనైతే మా ఇంట్లో అందరికీ ఇవ్వడానికి రెడీ అయిపోయా. మా ఇంట్లో ప్రతి సంవత్సరం ఉగాది ఇలాగే జరుగుతుంది.
ఎప్పుడు పచ్చడి చేసినా దగ్గరే కూర్చొని చూస్తూ ఉంటాం కదా, చూస్తే రాదు చేస్తే వస్తుందని చెప్తుంది మా అమ్మ. ఏదైనా కొన్ని పండుగలు అప్పుడప్పుడు పుట్టింట్లో చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఈ ఉగాదిని మా పుట్టింట్లో ఇలా జరుపుకున్నాం. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ఇంకొకసారి విశ్వవాసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.